లేవీయకాండము మూడవ అధ్యాయము. అతడు అర్పించినది సమాధాన బలి అయిన ఎడల, అతడు గోవుల్లోనిది తీసుకుని వచ్చిన ఎడల, అది మగదే గాని ఆడదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దాన్ని తీసుకుని రావలెను. తాను అర్పించు దాన్ని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున దాన్ని వధింపవలెను. యాజకులకు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. అతడు ఆ సమాధాన బలిపశువు యొక్క అంత్రముల లోపలి క్రొవ్వును, అంత్రముల మీది క్రొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను వాటి మీదను, డొక్కుల మీదనున్న క్రొవ్వును, కాలేజం మీదను, మూత్ర గ్రంథుల మీదనున్న వా వాపను యెహోవాకు హోమంగా అర్పింపవలెను. అహరోను కుమారులు బలిపీఠం మీద అనగా అగ్ని మీది కట్టెలపైనున్న దహన బలి ద్రవ్యము పైని దానిని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసనము గల హోమము. యెహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించినది గొర్రె మేకలనైన ఎడల అది మగదే గాని ఆడదే గాని నిర్దోషమైన దాన్ని తీసుకుని రావలెను. అతడు అర్పించు అర్పణము గొర్రెపిల్ల అయిన ఎడల యెహోవా సన్నిధిని యెహోవా సన్నిధికి దాన్ని తీసుకుని రావలెను. తాను అర్పించు దాన్ని తల మీద అతడు తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము ఎదుట దాన్ని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. ఆ సమాధాన బలిపశువు యొక్క క్రొవ్వును ముడ్డిపోస మొదలుకొని క్రొవ్విన తోక అంతటిని, అంత్రములలోని క్రొవ్వును, అంత్రముల మీది క్రొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీది డొక్కలపైన క్రొవ్వును, మూత్ర గ్రంథుల మీది కాలేజీ యొక్క వాపను తీసి యెహోవా హోమము చేయవలెను. యాజకుడు బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. అది యెహోవాకు హోమము రూపమైన ఆహారము. అతడు అర్పించినది మేకైన ఎడల యెహోవా సన్నిధికి దాన్ని తీసుకుని రావలెను. తాను దాని తల మీద చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారం ఎదుట దాన్ని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. తాను దానిలో అర్పించు అంత్రములను, కప్పు క్రొవ్వును, అంత్రముల మీద క్రొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీద డొక్కుల పైనున్న క్రొవ్వును, రెండు మూత్ర గ్రంథుల పైన కాలేజము యొక్క వాపను వాపును యెహోవాకు హోమముగా అర్పింపవలెను. యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను. క్రొవ్వంతయు యెహోవాది. అది సువాసన గల హోమ రూపమైన ఆహారము. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు. అది మీ తరతరములకు మీ నివాస స్థానములన్నిటిలోనూ నిత్యమైన కట్టడ. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.